ఈరోజు మనం అమరావతి వివాదం గురించి మాట్లాడుకుందాం. ఇదొక వ్యక్తిగత విషాదంతో మొదలై రాజకీయ వాగ్దానాల చుట్టూ అల్లుకున్న కథ. ఒక రైతు కథ ద్వారా అభివృద్ధి, వాగ్దానాలు, వాటి వెనుకున్న సవాళ్లు, వీటన్నిటినీ ఓ మూల వ్యాసం ఆధారంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కథ మొదలయ్యేది ఇక్కడే, ఒక చేదు నిజంతో. అమరావతిలో దొండపాటి రామారావు అనే రైతు చనిపోయారు. కాని మనం చూస్తున్నదే కేవలం ఒక వ్యక్తికథ మాత్రమే కాదు, అంతకు మించి చాలా ఉంది. ఇదివో మన మూల వ్యాసం నొక్కి చెప్తున్నది ఇదే. ఇది కేవలం గుండెపోటుతో చనిపోయిన ఒక రైతు కథ కాదు. అంటే ఈ సంఘటన వెనక చాలా లోతైన, క్లిష్టమైన కారణాలున్నాయన్నమాట. వాటిపైనే మనమిప్పుడు దృష్టి పెట్టబోతున్నాం.
అసలు ఏంటా కారణాలు? ఈ వ్యాసం ప్రకారం భయం, ఆవేదన, నిరాశ ఈ మూడు ప్రభుత్వ విధానాల వల్ల ఒక రైతు మనసులో పేరుకుపోయిన భావోద్వేగాలు అని చెప్తోంది. ఈ మరణానికి కారణం ఇవేనని వాదిస్తోంది.
సరే, ఈ సమస్య మూలాల్లోకి వెళ్లాలంటే ముందు మనం రైతుకు భూమి అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. అది కేవలం ఒక ఆస్తి కాదు కదా, అంతకంటే చాలా ఎక్కువ. రైతుకు భూమి అంటే అది వాళ్ల నాన్నగారి జ్ఞాపకం, తరతరాల వారసత్వం. అంతేనా? వాళ్ల తాతల కష్టానికి అది ఒక సజీవ సాక్ష్యం. అన్నింటికన్నా ముఖ్యంగా అది వాళ్ల పిల్లల భవిష్యత్తు, వాళ్ల కుటుంబ గౌరవం. అందుకే అలాంటి భూమినివ్వాల్సొస్తే రైతు లోపల చచ్చిపోతాడు. ఆ మానసిక ఒత్తిడే ఒక ప్రాణాన్ని తీసింది అని ఈ వ్యాసం బలంగా చెప్తోంది. రామారావు మరణానికి కారణం అదేనని వాదిస్తోంది. సరే, ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్దాం. ఎందుకంటే అమరావతి రైతులు పోరాడటం ఇదే మొదటిసారి కాదు. ఈ మూలం చెప్పేదేంటంటే అమరావతి రైతులు మౌనంగా అన్నీ భరించే రకం కాదు. వాళ్ళు కేవలం బాధితులుగా ఉండిపోలేదు. వాళ్ల గొంతు వినిపించడం, పోరాడటం వాళ్లకు తెలుసు. గుర్తుందా, 2019లో రాజధాని వికేంద్రీకరణకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం? అప్పుడు వాళ్లు కేసులు ఎదుర్కొన్నారు, అవమానాలు పడ్డారు, లాఠీదెబ్బలు తిన్నారు, సుదీర్ఘ పాదయాత్రలు చేశారు. వాటన్నింటినీ తట్టుకుని నిలబడ్డారు.
ఆ పోరాట ఫలితమేంటి? అన్నీ ఎదుర్కొని ఒక ప్రభుత్వాన్నే మార్చగలిగారు. అందుకే ఇప్పుడు మళ్లీ అదే తప్పు చేస్తే చరిత్ర మళ్లీ రిపీట్ అవుతుంది అని ఈ వ్యాసం ఒక రకంగా హెచ్చరిస్తోంది.
రైతుల ప్రస్తుత ఆందోళనకు అసలు కారణమేంటి? అది విధానాల్లో ఉన్న గందరగోళం. ప్రభుత్వ ప్రకటనల్లో క్లారిటీ లేకపోవడమే అసలు సమస్య అని ఈ వ్యాసం అంటోంది. చూడండి, ఈ గందరగోళం ఎంత స్పష్టంగా ఉందో. ఒకప్పుడు అంటే 2015లో ప్రపంచస్థాయి రాజధానికి 33,000 ఎకరాలు చాలు అన్నారు. కాని ఇప్పుడు ఇంకా భూమి కావాలి, లేకపోతే అమరావతి ఒక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అంటున్నారు. ఈ రెండు మాటల మధ్య ఉన్న తేడానే రైతులను అయోమయంలో పడేస్తోందని ఈ వ్యాసం విశ్లేషిస్తోంది.
సో ఈ వ్యాసం ఒక సూటి ప్రశ్న వేస్తుంది.
ప్రభుత్వము చెబుతోన్నది నిజంగా అభివృద్ధి గురించా, లేకపోతే ఇది రైతులను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి భూములు తీసుకోవడానికి చేస్తున్న ప్రయత్నమా?
సరే, ఇదంతా చూశాక ఇప్పుడు రైతుల వైపు నుంచి చూద్దాం. వాళ్ల మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే. ఇప్పటికే భూములిచ్చిన వాళ్ల పరిస్థితి ఏంటి? వాళ్లకు ఏం దక్కింది?
వ్యాసం ప్రకారం వాళ్లకు పరిహారంగా వచ్చిన ప్లాట్లు ఎలా ఉన్నాయంటే, కొన్నిటికి అసలు విలువే లేదు, కొన్ని వాగులు పక్కనున్నాయి, మరికొన్ని ఏమాత్రం పనికి రాని చోట ఉన్నాయి. ఇది రైతుల ఆవేదన.
సమస్య ఇక్కడితో ఆగలేదు. ఇప్పుడు రోడ్ల కోసం ఏకంగా ఇల్లు కూడా ఇవ్వమని అడుగుతున్నారట. ఇది వాళ్ల ఆందోళనను, వాళ్ల బాధను ఇంకా పెంచుతోంది. అందుకే వాళ్ళు ఈ ప్రశ్న అడుగుతున్నారు. మాకింకేమి మిగులుతుంది? పొలాలిచ్చాం, ఇప్పుడు ఇళ్లు కూడా అడుగుతున్నారు. చివరికి మా బతుకులకు ఏంటి ఆధారం అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సరే, మరి దీనికి పరిష్కారమేంటి? ఈ వ్యాసం కేవలం సమస్యల గురించే కాదు, ఒక పరిష్కారాన్ని కూడా సూచిస్తోంది. ప్రస్తుత పరిస్థితిని ఈ వ్యాసం ఒకే మాటలో గందరగోళం అంటోంది. ఒకదానికొకటి పొంతనలేని ప్రకటనలు, చర్యల వల్ల చివరికి నష్టపోతోంది రైతులే అని స్పష్టం చేస్తోంది.
ఈ వ్యాసం మూడు సూచనలు చేస్తోంది. 1. ముందు ఇప్పటికీ తీసుకున్న భూమిలో 70-80% ఉపయోగించండి. 2. భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చెయ్యండి. ఇక మూడోది, ఆ తర్వాతే రెండో దశ భూసేకరణ గురించి ఆలోచించండి.
చివరిగా ఈ వ్యాసం ఒక బలమైన మాటతో ముగుస్తుంది. రాజధాని అనేది కేవలం భవనాలతో కాదు, న్యాయంతో నిలబడాలి. అంటే ఏ రాజధానికైనా పునాది కాంక్రీట్ కన్నా ముందు న్యాయమే ముఖ్యం అన్నమాట.